హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి ఒక టేస్టీ వెరైటీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఎప్పుడు చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీ స్నాక్స్ చేసి పెట్టారనుకోండి, భలే ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఒక్కసారి మీరు చేసి పెట్టారంటే ఈ స్నాక్స్ మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టమంటారు. అంత బాగుంటుంది, భలే టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీనే. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని బాగా జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూను వాము పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇదంతా ఒకసారి అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలా. మరి అంత స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగానే దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక మళ్ళీ ఇందులోకి ఒక్క స్పూను నూనె వేసుకొని దీన్ని ఇంకొకసారి అంతా పిసికి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి దీన్ని పక్కన పెట్టి ఇందులోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ సైజు 3 ఉర్లగడ్డల్ని ఉడకపెట్టుకున్నానండి. మెత్తగా ఉడకపెట్టుకోవాలా. ఉర్లగడ్డలు అంటే బంగాళాదుంపలు అంటారు కదా, అవి. ఇలా అంతా దీంట్లో ఈ పొట్టునంతా తీసేసేసుకోవాలా. ఈ ఉర్లగడ్డలు ఉడకపెట్టుకునేటప్పుడే హాఫ్ కప్పు పచ్చి బఠానీలు కూడా ఉడకపెట్టుకోవాలా మనము. రెండు ఒకటేసారి ఉడకపెట్టుకుంటే గిన మనకి చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇలా ఉడకపెట్టుకునే ఇవి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలా. ఈ విధంగా అంతా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీలు ఉడకపెట్టుకునేటివి వేసుకోవాలా. వేసుకొని ఇవి కూడా మెత్తగా దీన్ని ఇదే విధంగానే స్మాష్ చేసుకోవాలా. ఈ విధంగా మెత్తగా ఇది కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అంతా నీట్గా తీసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, half tea spoon garam masala, half tea spoon ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి కొంచెం, హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇవంతా కలిసే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలా. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక చిన్నగా తరుకున్న కొత్తిమీర ఒక్క పిడికెడు వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలా. ఈ విధంగా కలిపి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చపాతీ ముద్దని ఒక్కసారి ఈ విధంగా తీసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని అన్నీ ఒకటే సైజు పిండి ముద్దల్లాగా ఇలా డివైడ్ చేసుకోవాలా. ఇలా 4 భాగాలుగా చేసేసుకోవాలి. చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా చేసుకొని పెద్ద చపాతీలాగా పల్చగా తిక్కుకోవాలి. వీలైనంత పల్చగా దీన్ని తిక్కుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా మరి దీన్ని గోధుమ పిండిలో ఒకసారి ఈ విధంగా అద్దుకొని పెద్ద చపాతీలాగా పల్చగా తిక్కుకోవాల. వీలైనంత పల్చగా తిక్కుకోవాలి దీన్ని. ఈ విధంగా తిక్కుకోవాలండి. అన్ని నాలుగుని ఇదే విధంగానే తిక్కి పక్కన పెట్టేసుకోవాల. అన్ని చపాతీలు ఇదే విధంగానే తిక్కుకున్నాక ఇప్పుడు ఒక్కొక్కటిగా చపాతీ ఈ విధంగా ఒక గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాల. ఈ విధంగా ఒక లిక్విడ్ మాదిరి కలిపి పెట్టేసుకోవాలండి దీన్ని. ఈ విధంగా గట్టిగా ఉండకూడదు, అంత నీళ్ళగా ఉండకూడదు. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్నాక ఇందాక తిక్కి పెట్టుకున్న చపాతీల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకొని ముందు మనం ఇప్పుడు చేసుకున్న లిక్విడ్ని వేసుకొని మళ్ళీ దానిపైన కొంచెం గోధుమ పిండిని ఈ విధంగా వేసుకొని మరి ఇంకొక చపాతీ వేసుకొని మరి దీనిపైన మరి మనం చేసి పెట్టుకునే లిక్విడ్ని గోధుమ పిండి లిక్విడ్ని వేసుకొని మరి ఈ విధంగా మరి దానిపైన పొడి పిండి చల్లుకొని మళ్ళీ ఇంకొక చపాతీ ఇదే విధంగానే 4 చపాతీల్ని ఒక దాని మీద ఒక్కొక్కటి వేసుకొని ఈ విధంగా చేసుకోవాలా. ఈ విధంగా చేసుకున్నాక పైన కూడా మరి ఇంకొకసారి అంతా పూసేసుకొని మళ్ళీ దీనిపైన పొడిపిండి చల్లేసుకొని ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి ఈ విధంగా చుట్టుకోవాలండి. ఈ విధంగా అంతా పైన కూడా ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలా. 4 చపాతీలు నేను వేసుకున్నానండి ఇదే విధంగా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఈ విధంగా ఒక్కసారి ఇలా అనుకొని ఇప్పుడు చాక్ తీసుకొని అన్నీ ఒకటే సమానంగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి దీన్ని. ఇలా అన్నీ ఒకటే సమానంగా వచ్చేటట్ల ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అదుముకొని ఇప్పుడు అన్నీ తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పొడిపిండికి చల్లుకొని కింద పూరీ సైజులో పూరీలు మనం ఎలా తిక్కుకుంటామో అదే విధంగానే తిక్కుకోవాల. మరీ పల్చగా కాకూడదు, మందంగా కాకూడదండి. ఈ విధంగా పూరీ సైజులో తిక్కుకోవాలి దీన్ని. ఈ విధంగా తిక్కుకోవాలా. ఇప్పుడు దీన్ని 4 భాగాలు సమానంగా వచ్చే విధంగా చాక్ తీసుకొని సైడ్స్ అంతా ఇలా కట్ చేసుకోవాలా. ఇలా సైడ్స్ అంతా కట్ చేసుకొని 4 భాగాలు సమానంగా వచ్చే విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు మధ్యలో ఇలా మనం చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకొని చుట్టూ కొంచెం చేయికి తడి అంటుకొని చుట్టూ ఈ విధంగా అనుకోవాలండి. ఈ విధంగా అనుకోవడం వల్ల మనం ఫోల్డ్ చేసుకున్నాక బాగా ఖర్చుకుంటుంది, ఊడిపోదు నూనెలోకి వేసినా కానీ. ఈ విధంగా కొంచెం నీళ్ళతో తడి చేసుకున్నాక ఇలా మర్చుకొని నిదానంగా ఇలా అదుముకోవాల. మనం తడి చేసుకున్నాం కాబట్టి బాగా ఖర్చుకుంటుందండి ఇది. లేకోకుంటే గిన మన నూనెలో వేసినప్పుడు విడిపోతుంది అంతా. కాబట్టి ఈ విధంగా తడి చేసుకొని ఈ విధంగా అంతా గట్టిగా ప్రెస్ చేసుకోవాలా. అన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోండి. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇట్లా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని ఎర్రగా బాగా క్రిస్పీగా అవుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ మా పిల్లలకి చేసి పెట్టామనుకోండి భలే ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదు పెద్దలు కూడా దీన్ని ఒక్కసారి తిన్నారంటే గిన మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు. అంత బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ తీసేసుకొని అన్నీ ఇదే విధంగానే మనము ఎర్రగా కాల్చుకోవాలండి. ఇంతే అండి. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడం. బాగుంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. చూడండి ఎలా ఉన్నాయి కదా, భలే క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి.